డైమెన్షన్ లో సినిమా చేయడానికి కొంతమంది రెడీ అయ్యారు.
ఆ టైంలో మేము ఉస్కో అని ఒక సినిమా స్టార్ట్ చేసాం. మా తెలిసిన అన్నే ఆయన చిన్న బడ్జెట్లో కొత్త యాక్టర్లు, నేను ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్ చేసిన అనుభవం ఉంది, వాళ్ళతో పని చేసి ఉన్నా కాబట్టి నన్ను తీసుకున్నారు. ఉస్కో అని ఒక సినిమా స్టార్ట్ చేశాం. కానీ యాంథాలజీలా ఉంటుంది, కామెడీ, హిలేరియస్ కామెడీ. అది ఆగి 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 ఆడియో రిలీజ్ దాకా వచ్చి సినిమా ఎటు పోయిందో కూడా తెలియదు. సో అది పోయింది మళ్ళీ. సో చెప్పుకోవడానికి లేదు, ఏం చేస్తామంటే సినిమా ఏదో ఉందంటే తెలియదు. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక అన్న చెప్పాడు, ఎవరైతే నీకు పరిచయం అవుతారో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకో, ఎవ్రీ వీక్ ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్పు, ఎవరి పండక్కి వాళ్ళకి హ్యాపీ పొంగలనో హ్యాపీ దసరానో గుర్తు చేస్తూ ఉండు, వాళ్ళకి గుర్తుంటుంది. నాకు ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపించింది, అడగడం నాకు వల్ల అవ్వదు. సో ఎప్పుడో ఒక్కసారి గుడ్ మార్నింగ్ సార్ ఏమైనా ఉంటే చెప్పండి ఇలాగే అడిగేవాడిని. మెల్లగా ఫేస్బుక్ కొంచెం బెటర్ అవుతున్న రోజులు అవి, టచ్ స్క్రీన్ ఫోన్లు వస్తున్న రోజులు. సో అలా ఇన్బాక్స్కి వెళ్ళి, ఫేస్బుక్ ఇన్బాక్స్కి వెళ్ళి, హాయ్ సార్ నా పేరు తిరువీర్, ఏమన్నా ఆడిషన్ ఉంటే చెప్పండి, ఇంతే సార్ ఏదన్నా ఉంటే చెప్పండి, ఇంతే, ఇంతకు మించి ఇంకేం అడగటం కాదు. అవి రిప్లైలు కూడా రాకపోతుంది, ఎవరో రేర్గా ఒక రిప్లై ఇచ్చేవాళ్ళు.
అవును, ఎవరన్నా ఇస్తారు, నువ్వు ఎవరికి తెలుసు
Yes. అంతే. ఫేవరెట్ యాక్టర్స్ కూడా మెసేజ్ పెట్టేవాడిని, మీ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ సార్ అని.
ఎవరికి పెట్టాడు అలాగే?
నేను అమృతం వాళ్ళకి పెట్టాను, నాకు అమృతం చాలా ఇష్టం.
అదే మన హర్షవర్ధన్.
హర్షవర్ధన్ గారికి.
ఎస్.
సో అలా పెట్టాను. తర్వాత నెక్స్ట్ ఏంటో తెలియదు, అలా ఈ ఆఫీసులకి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్తే తక్కువ రేటు నాలుగు రూపాయలు మూడున్నర రూపాయలకు ఒక ఫోటో కాపీ కడిగి ఇచ్చేవాళ్ళు, ఒక ఫొటోస్ పంచేవాళ్ళం. ఇప్పుడంటే మెయిల్ వాట్సాప్లో వచ్చాయి, కానీ ఒకేసారి ఫోటో వేసుకుని ఫోటో స్టూడియోలో వెళ్ళి ఇలా దిగి అవే రెండు మూడు వర్షన్లు వెళ్ళి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్ళి ఇవి ఒక ఇరవై కాపీలు ఇవ్వండి, ఇవి ఒక ఇరవై కాపీలు ఇవ్వండి అని చెప్పి తీసుకొని అటు వెనకాల పేరు, age, height, mail I D, phone number రాసి ప్రతి ఎవరో ఒకరు కలుస్తారు గణపతి కాంప్లెక్స్ దగ్గర ఎక్కడో, ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది వెళ్ళావా అంటే, ఆఫీస్ ఎక్కడ అంటే అక్కడే పైన ఆడికి వెళ్ళి ఫోటోలు ఇచ్చి ఇందులోంచి మీకు నచ్చింది తీసుకోండి అని, వాళ్ళు ఏవో తీసుకుని చెప్తాంలే అన్న. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉండింది. ఒక్కొక్కసారి మా ఫోటోలే రోడ్డు మీద కనపడేవి, అరే ఇది ఎక్కడిచ్చావరా పడిపోయింది రోడ్డు మీద అన్నట్టు ఉండేది. సో ఇలా అవుతున్న టైంలో ఒకసారి ఆడిషన్ ఉందని చెప్తే వెళ్ళాను. అది విజయ్ దేవరకొండది ఏ మంత్రం వేసావే ఫస్ట్ ఫిల్మ్, అందులో ఒక చిన్న రోల్ చేశాను. సో అది రిలీజ్కి చాలా లేట్ అయింది. సో మళ్ళీ నేను చెప్పడానికి లేదు, ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్పాలో తెలియదు.
ఏ మంత్రం వేయలేదండి అని చెప్పాలి.
మా నాన్నేమో ఏం చేస్తున్నాడు మీ వాడంటే మీరే అడగండి అనేవాడు, ఆయనకు చెప్పడానికి కూడా ఇబ్బంది అవుతుంది సో కొంచెం ఇబ్బంది అనిపించింది.
కదా మరి పాపం.
ఇన్కమ్ కూడా అంతంతే ఉండింది. ఇంకా నాటకాలు అప్పుడప్పుడే రేర్గా ఉండేవి. స్కాలర్షిప్ అయిపోయింది టూ ఇయర్స్, రేడియో ఏడీ చేసిన తర్వాత రేడియో పోయింది. ఇంకా ఫైనాన్షియల్లీ స్ట్రగుల్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఏం చేసినా ఏడీగా ఉన్నప్పుడన్నా మంత్లీ అట్లీస్ట్ ఎంతో కొంత వస్తుంది.
రెండు ఫుడ్, షెల్టర్ పోతాయి కదా.
స్ట్రగుల్, సో
మరి ఎలా మేనేజ్ చేసావు ఆ period? That is that is the most important sequence. ఎందుకంటే డబ్బులు లేవు, బతకాలి, ఉదయం లేచిన నుంచి డబ్బులు అవసరం. ఎలా మేనేజ్ చేసావు అది?
ఉన్నవి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడమే. అంటే ఎప్పుడో నాటకం వేస్తే ఎవరో ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఉంటారు, ఐదు వందలు ఇచ్చి ఉంటారు. అవి చాలా పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం. ఇంట్లో వాళ్ళని అడగడం ఇబ్బంది ఒక వయసు వచ్చాక. సో ఎప్పుడో
అంటే మీ ఫ్యామిలీ వెల్ టు do ఫ్యామిలీయా?
ఇద్దరు పేరెంట్స్ ఫ్యాక్టరీలో వర్క్ చేసేవాళ్ళు, డైలీ వేజ్ అంతే అంతే సో వాళ్ళని అడగలేము కాబట్టి ఉన్నంతలో అలాగా సాదుకుని సేవ్ చేసుకుని ఉన్నాయి జాగ్రత్త దాచిపెట్టుకుని అలా సరే.
ఓ కార్మికులు అంటారు కార్మికులు అంతే డైలీ వేజ్. దారుణమైన పరిస్థితి ఎప్పుడు అంటే రెండు పూట్ల భోజనం ఇవాళ ఎలాగన్నా?
ఏ అది లేదు సార్, అది ఎప్పుడు లేదు. ఎందుకంటే నా పేరెంట్స్ నాకు ఎప్పుడు పస్తులున్న రోజులు ఏం లేవు. మేము ఎక్కడి నుంచో రెంట్కి వచ్చి లేదు, ఇక్కడే ఉన్నాను. హైదరాబాదు కాటేదాన్ పెద్ద దూరం కాదు, అవుట్స్కట్సే. అండ్ అమ్మ నాన్న ఇద్దరు వర్క్ చేసేవాళ్ళు. నేను ఎంతో కొంత నాటకమో రేడియోనో స్కాలర్షిప్ ఏదో చేస్తున్నాను, కానీ పస్తులు ఉండి కడుపు మార్చుకొని నీళ్ళు తాగిన రోజులు అయితే ఏం లేవు.
Very good, very good.
Quality భోజనం ఉండకపోవచ్చు. మాకు బేసిక్గా రెండు మూడు కూరలు అలవాటు ఉండదు సార్, ఒకటే కూర అలవాటు. చిన్నప్పటి నుంచి ఒకటే కూర ఉంటుంది.
అంతే, ఎవరింట్లోనే అంతే. హోటల్కి వెళ్తే వాడు పెడతాడు మూడు నాలుగు
అంతే. పచ్చడి ఉంటే పచ్చడే, పప్పుచారు అంటే పప్పుచారే.
ఎస్.
సో మాకు మినిమలిస్టిక్ లైఫ్ స్టైల్ అలవాటే కాబట్టి నాకు ఎప్పుడు పస్తులుండే నీళ్లు తాగే రోజులు అయితే ఏం లేవు.
పోన్లేదు, thank God.
So తర్వాత ఇంక మెల్లగా బొమ్మల రామారం ఇందాక మనం మాట్లాడుకున్నాం. తర్వాత బొమ్మల రామారంకి నేను కొరియా వెళ్ళా రెండు వేల పద్నాలుగులో వర్క్షాప్ కోసం, స్టేజ్ థియేటర్ వర్క్షాప్ కోసం వెళ్ళాను.
ఎవరు పంపించారు?
ఉదయభాను గరికపాటి గారు అని చిక్కడపల్లిలో ఉంటారు. ఆయన్ని అందరూ చరణ్ దాస్ ఉదయభాను అంటూ ఉంటారు, భూమిక థియేటర్.
ఓకే.
సో ఆయన పంపించారు. Inter like Japan, Korea, Bangladesh, India ఈ నాలుగు దేశాల నుంచి యాక్టర్స్ని లైక్ బిగ్ బాస్ హౌస్ లాగా Cultural ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ కింద వర్క్షాప్కి సెలెక్ట్ చేశారు. అప్పుడు నేను రెగ్యులర్గా చేసేవాడిని థియేటర్ ఫుల్ టైం. సో ఇక్కడ నుంచి ఇతను కొంచెం ఎమర్జింగ్ ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారని సెలెక్ట్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి వచ్చాక నేను స్కూల్లో థియేటర్గా టీచర్గా జాయిన్ అయ్యాను విద్యారణ్యాలు, సెక్రటేరియట్ సెక్రటేరియట్ దగ్గర.
అబ్బో, ఎస్.
సో ఆయన నేను ఇద్దరం వెళ్ళేవాళ్ళం, ఉదయభాను గారు నేను ఇద్దరం వెళ్ళేవాళ్ళం. సో అప్పుడు ఇంకా నేను యాక్టింగ్ పక్కన పెట్టా, ఓన్లీ పని చేసుకుందాం, పోనీ నాటకంలో అయినా గొప్పగా ఉంటుంది, అంటే తెలుగు థియేటర్లో ఎవరున్నారు ప్రముఖులు అంటే ఏదో ఒక రోజుకి నా పేరు కూడా వినిపించని అన్నట్టుగా నేను అలా పని చేసుకుంటూ ఉన్నాను ఆయనతో పాటు. సో అలాగా కేవీ ఉప్పల్ కేవీస్కి, తర్వాత తెలుగు యూనివర్సిటీకి, ఆయన భూమిక థియేటర్కి, నా థియేటర్కి, నాది పాప్కార్న్ థియేటర్, నేను ఫుల్ టైం థియేటర్ చేసుకుంటూ స్కూల్ టీచర్స్గా చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు అప్పుడు ఈ బొమ్మల రామారం డైరెక్టర్, మీరు సూట్ అవుతారు, ఒక రోల్ చేయండి ప్లీజ్, పది రోజులు వేయండి, అలా స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ సినిమాకి వచ్చింది. ఆ సినిమా చేసిన చాలా లేట్గా రిలీజ్ అయింది, అది ఆడలేదు, తెలియదు ఎవరికి ఉందని కూడా. కొంచెం బాధేసింది. ఆ టైంలో ఏం చేయాలరా అనుకుని బాధపడుతున్నప్పుడు గాజీ కాస్టింగ్ కాల్ పెట్టారు. So Ghazi casting call audition ఇస్తే వాళ్ళకి నచ్చింది. అది షూట్ అవుతూ ఉండింది, బాగా డిలే, అది కూడా కొంచెం అనుకున్న టైం కంటే
డిలే అయింది ప్రాజెక్ట్.
సో అప్పుడు కూడా ఫైనాన్షియల్లీ కొంచెం స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఏం చేయాలన్నప్పుడు అప్పుడు ఆదుకుంది Zee, Zee T V, Zee Telugu.
ఫోన్ వచ్చింది, మీరు పిల్లలతో వర్క్షాప్స్ ప్లేస్ చేస్తారంట కదా, డ్రామా జూనియర్స్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము, మీరు చూసుకుంటారా, ఏం చేయాలంటే రాయాలి, నేర్పించాలి అని. ట్రై చేద్దాం, నేను ఎప్పుడు చేయలేదు, టీవీకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, బట్ it's ఒక ఛాలెంజ్ లాగా అనుకుందాం, సర్వైవల్ కూడా ఇంపార్టెంట్ అని అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే మొత్తం మీకే అప్పచెప్తాం, మొత్తం మీరే చేయండి. ఇది ఇంకా పెద్ద ఛాలెంజ్, నా ఒక్కడి పని కాకుండా అందరి పని చేసుకుంటూ నేను దానికి ఒక ఇన్ఛార్జ్లా ఉండాలి. అప్పుడు బయటకు వచ్చి ఒక్కొక్కరికి ఫోన్ కొట్టాను, నా సీనియర్స్కి, నా ఫ్రెండ్స్కి, జూనియర్స్కి, ఇలా ఒక ప్రోగ్రామ్ ఉంది, ఒక ఆపర్చునిటీ ఉంది, నాతో పని చేస్తారా, రాయాలి, నేర్పించాలి, ఇది ఒక ఛాలెంజ్ అనుకుంటే సర్వైవల్ వస్తుంది అని. అలా స్టార్ట్ చేసిందే డ్రామా జూనియర్స్. ఇప్పుడు సీజన్ నైన్ ఏదో అవుతుంది, హిట్ షో అది.
అయితే నీతోనే స్టార్ట్ అయింది అది. ఓకే.
సో అక్కడ నుంచి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ తగ్గింది. Monthly at least once or twice shoot ఉండేది. అది హిట్ అవ్వడం వల్ల రిపీటెడ్గా షోస్ చేస్తూ ఉండేవాళ్ళు, సీజన్స్ మారుతూ ఉండేవి. కానీ సాటిస్ఫాక్షన్ ఎక్కడో మిస్ అవుతుంది, ఇది కాదు నాది. అప్పుడు జార్జ్ రెడ్డి ఆడిషన్కి వెళ్ళాను. అక్కడ అది సెలెక్ట్ అవ్వడం, ఆ ప్రాసెస్లో అది షూట్ డిలే, ఆ ప్రాసెస్లో జీ సర్వైవల్కి ఉండడం, అక్కడి నుంచి పలాస ఒక నాటకం చూసి పలాసకి ఆఫర్ రావడం, అక్కడి నుంచి కరుణ్ కుమార్ అక్కడి నుంచి మల్లేశంలో ఒక చిన్న రోల్కి అడగడం.
కరుణ్ కుమార్
సో ఎప్పుడైతే జార్జ్ రెడ్డి రిలీజ్ అయిందో రెండు వేల పంతొమ్మిది నవంబర్, అక్కడి నుంచి ఇంక నేను వెనక్కి చూడలేదు.
ఓ రెండు వేల పంతొమ్మిది నవంబర్ నీకు స్వాతంత్రం వచ్చింది.
ఎస్.
రిలీజ్ డేట్ ఎప్పుడు?
నవంబర్ ట్వంటీ ఫస్ట్ అనుకుంటా సార్.
ఓకే. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నీకు ఆ డేట్ స్ట్రగుల్ అప్పుడు కంప్లీట్ అయింది.
సార్. అప్పటి నుంచి ఇంకా కాల్స్ రావడం, ఎంత తీసుకుంటారు రోజుకని అడగడం, లేకపోతే పలానా డేట్స్ ఇవి ఇస్తే మాకు చాలా అనడం, మీకు ఇంటికి కార్ వస్తుంది అది ఎక్కేసి వచ్చేయండి అనడం.
రెగ్యులర్ గా వస్తున్నాయి అమ్మ అమ్మ కార్యోగం పట్టింది అనమాట.
అప్పుడు దాకా ఏంటంటే మీరు రండి క్యాబ్ డబ్బులు ఇస్తాము, లేకపోతే పొద్దున వచ్చేయండి, ఇలాగా ఉండింది అప్పటికి.
అంటే ముందు వచ్చేయండి అని చెప్తారు, తర్వాత క్యాబ్ లో వచ్చేయండి డబ్బులు ఇస్తా ఉంటారు, తర్వాత కార్ పంపిస్తుంటారు. స్టేజెస్ అన్ని స్టేజెస్ చూసావు మొత్తానికి.
ఎస్ ఎస్ సో బిగినింగ్ డేస్ లో బస్కే వెళ్ళేవాడిని.
అదే లేదు నీకేమైనా
ఉస్కో బొమ్మల రామారావు చేసినప్పుడు పాసే.
అదే కదా మరి మీరు ఇనిషియల్ గా స్ట్రగ్లర్స్, మరి ఆ టైంలో అలాగే ఉండాలి కదా, అలాగే ఉంటారు కూడా.
అవును, అంతే, తప్పదు.
సో జార్జి రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం కష్టాలు పోయాయి.
కష్టాలన్నీ పోయాయి.
సో నువ్వు కొత్త ఫేజ్లోకి ఎంటర్ అయ్యాను. ఆ లైఫ్లో నీకు మర్చిపోలేని సంఘటనలు కానీ, లేకపోతే that really turn the events for you. George రెడ్డే తిప్పింది, టర్న్ చేసింది.
అవును అవును.
తర్వాత కూడా వెరీ డిఫికల్ట్ కదా. ఇప్పుడు నువ్వు ఏమవుదాం అనుకున్నావో ఏమయ్యావో దాని మీద నీ కామెంట్ ఏంటి?
నేను ఫలానా అవుదామని ఎప్పుడు అనుకోలేదు సార్, ఉద్యోగం చేయొద్దు అనుకున్నాను అంతే,
అదే నీవు వద్దనుకున్నది అది ఒకటే, అంతే.
అదొక్కటే. నేను క్యారెక్టరా, హీరోనా, విలనా ఎప్పుడు అనుకోలే. షూటింగ్, సినిమా, రోజు కొత్త ప్లేసు, రోజు కొత్త మనిషి, రోజు కొత్త క్యారెక్టరు కాదు, అంతే అంతే.
మన ఫ్యాక్టరీ కాదు, సినిమా ఫ్యాక్టరీ.
సో అలా అదొక్కటే ఎగ్జైట్ చేసింది, అలానే ఉండే. సో దాని తర్వాత జార్జ్ రెడ్డి నవంబర్ రిలీజ్, February or March Palasa release. Palasa release అయిన వన్ మంత్లో సిన్ రిలీజ్ వెబ్ సిరీస్ ఆహాలో. మూడు నాలుగు నెలల వ్యవధిలో మూడు ప్రాజెక్ట్స్ వచ్చాయి. మూడింటికి మూడు సెపరేట్ డైలెక్ట్లు వేరు, క్యారెక్టర్లు వేరు.
ఇన్కమ్లు,
ఒకటి ఉత్తరాంధ్ర, ఒకటి హైదరాబాద్ బేస్డ్, ఒకటి ప్రాపర్ తెలంగాణ. అండ్ మూడు క్యారెక్టర్ లుక్కులు వేరు. ఒకటి ఇక్కడ దాకా మీసం ఉండి వెరైటీగా ఉంటుంది, నార్త్ ఇండియన్ లాగా.
అది మీ థియేటర్ నుంచి వచ్చిన వాళ్ళకి భలే ఇష్టం కదా అవి, రకరకాల మారు వేషాలు కట్టేయాలంటే.
డైరెక్టర్స్కి ఎక్కువ విజిబిలిటీ, అంటే ఓహో వీడు ఇలా కూడా ఉంటాడు, ఓహో ఈ ఈ డైలెక్ట్ కూడా మాట్లాడగలుగుతాడు, మోర్ ఆప్షన్స్ కనబడ్డాయి వాళ్ళకి సిన్, పలాస అండ్ జార్జ్ రెడ్డి. దానివల్ల విపరీతమైన ఫోన్ కాల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. కోవిడ్ వచ్చింది.
నిజంగానే కోవిడ్ చాలా మంది నడుము విరగొట్టేసింది నిజంగా. డైరెక్టర్లు అయితేనేంటి, మీలాంటి బడ్డింగ్ యాక్టర్స్ కానీ చాలా మంది లైఫ్తో ప్లేడ్ హెవక్.
సో అది వచ్చేప్పటికి మళ్ళీ మొదటికి వచ్చింది, జీరో వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసుకునే పరిస్థితి వచ్చింది.
మళ్ళీ బొమ్మల బొమ్మల రామారావు వెళ్ళిపో మళ్ళీ
మళ్ళీ పరిస్థితి ఏంటంటే నా పేరు తిరువీరండి, నేను జార్జ్ రెడ్డి చేశాను, పలాసలో కూడా ఉంటాను, పలాసలో రోల్ వేసింది నేనే, సిన్ అని మీకు ఆహాలో ఒక వెబ్ సిరీస్ ఉంది చూడండి, అది నేనే నాదే నేనే. సో ఆ స్టేజ్కి మళ్ళీ వచ్చింది. ఆ టైంలో మళ్ళీ పరేషాన్ స్టార్ట్ చేసాం, ఇండిపెండెంట్గా స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్. అండ్ మెట్రో కథలని ఆహాలో ఒకటి చేశాను, అదొకటి చేశాను.
అవును మెట్రో కథలు వచ్చి
కర్ణ గారి డైరెక్టర్ కాబట్టి పలాస చేసిన ఆయనే, సో అది చేశాను. Two days shoot. ఆ టైం పరేషాన్ చేస్తున్నప్పుడు వచ్చిన ఫోన్ కాల్ మసూదాది. సో మస్ రాహుల్ గారు,
ఆయన ఎవరు? నక్క ఆనంద్ బాబు, ఆయన పేరేంటి? రాహుల్, నక్క నక్క రాహుల్ కదా.
Yes.
Yes yes
so ఇది నాకు ఫోన్ కాల్ వచ్చింది maybe October, September October time two thousand twenty twenty twenty. అప్పుడు నాకు ఫస్ట్ నమ్మలా, నన్ను ఎందుకు తీసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి రెండు హిట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎవరికైనా వెళ్ళిపోతారు వాళ్ళు, నన్ను ఎందుకు స్వధర్మ్ ఎంటర్టైన్మెంట్ అప్రోచ్ అవుతుంది, ఏదో ఆప్షన్స్లో ఒకటేమో అనుకున్నాను. బట్ అది నిజంగానే తీసుకున్నారు. అక్కడి నుంచి లీడ్గా స్టార్ట్ అయింది. ఎప్పుడైతే వాళ్ళు అనౌన్స్ చేశారో ఒక అటెన్షన్ వచ్చింది, ఓ తిరువీర్ని లీడ్గా పెడుతున్నారా అన్నది. అప్పటిదాకా క్యారెక్టర్స్ చేసుకుంటూ వచ్చాను.
కదా మరి.
సో అక్కడి నుంచి రిలీజ్ ట్వంటీ ట్వంటీ టూలో అయింది అది. అక్కడి నుంచి మళ్ళీ ఓన్లీ లీడ్గా అడిగారు. ఎప్పుడో ఒకటి పెద్ద సినిమాల్లో ఒక చిన్న రోలు, లేకపోతే నెగిటివ్ రోలు అలా అలా అడుగుతున్నారు. ట్వంటీ నైన్టీన్లో నేను ఓకే చేస్తానని ఒప్పుకున్న ఫిల్మ్ టక్ జగదీష్ ట్వంటీ ట్వంటీలో షూట్ చేశాం. Twenty twenty one twenty twenty two release అయింది. అది వచ్చాక నెగిటివ్ రోల్స్కి ఎక్కువ అడిగారు.
అదేంటి నెగిటివ్ రోల్స్ నీలో అంత నెగిటివిటీ ఎలా కనిపించింది?
అంటే జార్జ్ రెడ్డి ఒక రకమైన character, and టక్ జగదీష్ దానికి ఎక్కువ ఇంపాక్ట్ యాడ్ చేసింది ఏంటంటే ఈ అబ్బాయి ఇవి చాలా ఈజీగా చేయగలుగుతాడు.
George Reddy of course,
సో అది బ్రేక్ చేయడానికి మసూదా రావాల్సి వచ్చింది నాకు.
కరెక్ట్.
అప్పటి వరకు ఏ కాల్ వచ్చినా పర్వర్ట్, ఉమనైజర్, శాడిస్ట్, సైకో ఇలాగే చూసేవాళ్ళు. అండ్ నేను ఎంతగా బాధపడ్డానంటే కంటిన్యూస్గా అవే వస్తూ ఉంటే, నాకు త్రిష గారిది సోనీలో ఒక సిరీస్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం ఆ రోల్. నాకు అది ఆఫర్ చేశారు సూర్య గారు డైరెక్టర్, ఇది చేయి బాగుంటుంది నీకు అని. నాకు చాలా చేయాలని ఉండే, కానీ ఆ ఇంపాక్ట్ నుంచి తప్పించుకోవడానికి చాలా కష్టపడుతున్నాను, మళ్ళీ తీసుకోలేకపోతానని. బృంద Web series.
Yes.
So ఆ సైకో రోల్ నేను తీసుకోలేకపోవడానికి కారణం ఈ కంటిన్యూస్ కాల్స్ రావడం. సో తర్వాత
అంటే అలాంటి character type cast
type cast అయిపోతుంది. తర్వాత మసూదా వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఇన్నోసెన్స్ అలసిపోయాను. ఇన్నోసెంట్ కనబడి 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 ఇప్పుడు అది బ్రేక్.
అసలు నువ్వేం చెప్పకూడదా నీ గురించి నువ్వు చెప్పు. నువ్వు ఇన్నోసెంటా, దుర్మార్గుడువా,
ఇదే క్వశ్చన్ ఇదే క్వశ్చన్ రీసెంట్ ఒక ఇంటర్వ్యూలో మమ్మూటి గారిని అడిగారు, మీరెవరు, హీరో నా విలన్ నా క్యారెక్టర్ ఏంటి మీరని. నేను నటుడిని అన్నారు ఆయన. సో నటుడు ఇవే చేయాలంటే అది ఉద్యోగం అవుతుంది, నటన.
కరెక్ట్, స్టేట్ బ్యాంక్ ఉద్యోగం అవుతుంది.
కాబట్టి నాకు నిన్న నుంచి భగవంతుడు టీజర్ ఎప్పుడైతే వచ్చిందో, అరే తిరువీరు ఇలా కూడా కనబడుతున్నాడే అన్నారు. నేను అలా కనబడే మధ్యలో ఇటు సో ఇలా అప్పుడు కూడా కనబడ్డాను, గుర్తొచ్చి.
మాయమైపు.
యాక్చువల్లీ చాలా మందికి జార్జ్ రెడ్డిలో నేనని తెలియదు. మొన్న నేను నవంబర్లో పోస్ట్ పెడితే రిలీజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయిందని.
To be honest with you, to be very honest with you, నేను జార్జ్ రెడ్డి చూసాను, దాని మీద రివ్యూ రాశాను. అప్పుడు I was working in Telangana Today, English డైలీలో. I wrote the review for that. నువ్వు జార్జ్ రెడ్డిలో ఉన్నావు అన్న విషయం నాకు మొన్నటి వరకు తెలియదు.
చాలా మందికి తెలీదు.
I should confess my guilty.
ఇక్కడ వరకు మీసాలు ఉండి సైడ్ లాక్స్ ఉండి బెస్ట్ విలన్ తీసుకున్నా నేను.
అది కూడా
జార్జ్ రెడ్డి జీ సినీ అవార్డ్స్ లో నేను బెస్ట్ విలన్ తీసుకున్నాను. ఆ ఇయర్ ఆల్మోస్ట్ చాలా వాటికి నామినేట్ కూడా అయ్యాను నేను, కానీ ఎవరికి తెలియదు ఇప్పటికి. చాలా మందికి, ఫిల్మ్ మేకర్స్ కి కొంతమందికి తెలుసు, ఆడియన్స్ కి చాలా మందికి తెలియదు.
అంటే జనరల్ హుక్ రావడానికి కావాల్సినంత పాపులారిటీ లేదు నీకు. అదంతా కూడా జార్జ్ రెడ్డి మెయిన్ క్యారెక్టర్ మీద వెళ్ళిపోయింది సినిమా.
అవును,
అతనికి మంచి పేరు వచ్చింది. What is his name?
Sandeep.
Sandeep director కి మంచి పేరు వచ్చింది, అన్ని బాగున్నాయి. తక్మా అన్ని గాలి కొట్టిపోయినట్టు కొట్టిపోయాయి సినిమాలు, అందులో నువ్వు ఒకటివి.
ఎస్. సో అలా జరిగింది. అండ్ పలాసలో కూడా చాలా మందికి నేను ఉన్నానని తెలియదు. నేను ఓన్లీ తెలంగాణ సినిమాలే చేశానేమో అనుకుంటూ ఉంటారు, అక్కడ కమెంట్స్ చూస్తూ ఉంటాను.
ఏంటని కామెంట్స్?
ఓన్లీ తెలంగాణ సినిమాలే చేస్తాడా అని. Palasa Uttarandhra cinema, pre wedding Uttarandhra cinema, and మసూదాలో ఎలాంటి డైలాగ్ లేదు. సో నాకు దొరికిన ప్రతి ఆపర్చునిటీలో వాళ్ళు అడిగిన దాని ప్రకారం మార్చుకుంటూనే ఉన్నాను. కాకపోతే పలాసలో నేను ఉన్నానని తెలియదు చాలా మంది.
తెలియదు.
హీరోకి బ్రదర్ నేనే, రంగారావు క్యారెక్టర్ నాదే అని చెప్పాల్సి
నేనే. అంటే నువ్వు
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.